హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? రేపే అమావాస్య, చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య అని చెప్తూ వస్తున్నారు. కాబట్టి కొడుకులు ఉన్న వాళ్ళ అందరూ కూడా, అంటే తల్లిదండ్రులు ఉంటారు కదా, కొడుకులు ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క చిన్న పరిహారం అనేది మీ పిల్లలకు చేయండి. ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు ఇక్కడ చాలా క్లియర్గా తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అనేది లైక్ చేయండి, ఆ తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి పరిహారాలు ఇవన్నీ కూడా నేను చెప్తూ వస్తున్నాను. ముందుగా రేపు అమావాస్య కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఏడు గంటల తర్వాత మగపిల్లలు ఉన్నటువంటి తల్లి, ఆ యొక్క తల్లి అనేది ఈ పరిహారం అనేది చేయాలి. ముందుగా ఒక బౌల్లో కానీ, ఒక పళ్ళెంలో కానీ, లేదంటే ఒక గ్లాస్లో అయినా సరే వాటర్ అనేది తీసుకోండి. తీసుకొని రెడ్ వాటర్ కోసం అందులో కుంకుమ కలపండి, లేదంటే సరుపు కానీ పసుపు కానీ ఏమేసినా కూడా ఎరుపు అనేది వస్తుంది. ఆ తర్వాత ఒక లెమన్ తీసుకోవాలి. కట్ చేసి ఆ యొక్క లెమన్లో ఉన్నటువంటి రసాన్ని ఆ ఎర్ర నీళ్ళలో పిండాలన్నమాట. ఎందుకు లెమన్ అంటే అమావాస్య అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అలాగే క్షుద్ర పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు, ఇలా చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి భయాలు తొలగిపోవాలి అనే అనుకునే వాళ్ళందరూ కూడా అమావాస్య రోజు చేసే పరిహారంలో ఈ యొక్క నిమ్మరసం కొంచెం కలిపి మీ పిల్లలకి దిష్టి అనేది తీయండి. ఇలా చేయటం వల్ల అలాంటి ఏమైనా శక్తుల ప్రభావం ఉన్నా కూడా తొలగిపోతుంది. ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి? ఈ వాటర్ని కలిపాం కదా, కలిపి మీ పిల్లలు ఎవరైతే వాళ్ళు ఉంటారో తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి రెండు చేతులతో ఆ యొక్క గిన్నె పట్టుకొని సర్కిల్ అంటే గుండ్రంగా తిప్పుతూ దిష్టి అనేది తీయాలి. దిష్టి ఎలా తీయాలో అందరికి తెలిసే ఉంటుంది కదా, అలా దిష్టి తీసి ఆ వాటర్ అనేది ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో వేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఎంతటి దిష్టి అయినా తొలగిపోతుంది. ఇది చాలా పూర్వకాలం నుంచి మన పెద్దలు పాటిస్తూ వస్తున్నటువంటి ఈ యొక్క పద్ధతి అన్నమాట. రెండోది కోడిగుడ్డు. కోడిగుడ్డు పరిహారం అన్నమాట. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. క్షుద్రశక్తుల ప్రభావం మన మీద పడకుండా ఉండాలంటే ఈ యొక్క గుడ్డుతో ఖచ్చితంగా మనము పరిహారం అనేది చేసి తీరాల్సిందే. ఒక గుడ్డు తీసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు, మగ పిల్లలు ఇద్దరున్నారా, రెండు తీసుకోండి. ఒక్కరున్నారా, ఒకటే తీసుకోండి. తీసుకొని చేతిలో పెట్టుకొని ఎలా అయితే దిష్టి తీస్తామో అదే విధంగా కూర్చోబెట్టి పిల్లలకు దిష్టి అనేది తీయాలి. తీసి ఆ తర్వాత దాన్ని ఏం చేయాలంటే అలాగే చేతిలో పెట్టుకోండి. మళ్ళీ ఇంకోసారి ఏం చేస్తారంటే దానికి క్రాస్ మార్కు పెట్టాలి. రెండోసారి ఏం చేస్తారంటే క్రాస్ మార్క్ పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి దిష్టి అనేది తీయాలి. ఇలా చేయటం వల్ల ఏమైనా క్షుద్రశక్తుల ప్రభావం కానీ దిష్టి దోషాలు కానీ ఏమున్నా కూడా మొత్తము తొలగిపోతాయన్నమాట. ఇలా తీసి ఆ తర్వాత ఈ గుడ్డును అనేది ఎవరు చూడకుండా ఎవరు చూడనటువంటి ప్రదేశంలో దాన్ని పడేసి రావాలి. ఇలా అయితే ఎవరైతే చేస్తారో, ఎర్ర నీళ్ళతో కోడిగుడ్డుతో పరిహారం చేస్తారో వాళ్ళ ఖచ్చితంగా amavasya నుంచి విముక్తి అనేది పొందుతారు. amavasya యొక్క దుష్టశక్తుల ప్రభావం నుంచి విముక్తి అనేది పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ యొక్క దిష్టి అనేది తీయండి. రేపే amavasya కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఏడు గంటల తర్వాత ఈ యొక్క పరిహారాలు అనేది చేసుకోవాలి. ఇదండి ఈ చిన్న వీడియో. అందరికీ నచ్చిందని అనుకుంటాను కదా. మీ యొక్క పిల్లల అభివృద్ధి కోసం అలాగే మంచి జరగాలని ఈ యొక్క పరిహారం అనేది చెప్పాను. ధన్యవాదాలు.